ఇంట్లో ఉన్నాము. కొడుకు పిల్లలు, సన్న పిల్లలు, ఇద్దరికి అమ్మ ఒడి వల్ల. సన్న పిల్లలు, ఇండ్లు కానీ లేవు మాకు. కరెంటు మీటర్లు నాలుగు పడినాయి, నాలుగు ఇండ్లు, 4 మీటర్లు పడినాయి. ఏమి లేవు మాకు. మక్కల ఇంట్లో ఉన్నాం. 40 ఏళ్ళు అయింది ఈ ఊరికి వచ్చి, ఒక ఇండ్లు లేవు, ఒక సెంటు స్థలం లేదు. నాకు జగన్ ఇచ్చింది అప్పుడు కురుగుంట కల్లా, అది కోర్టుకు పడేసి లేదు. ఈ ఆడే కానీ మాకు ఒక సెంటు స్థలం లేదు. పిల్లలకి అమ్మఒడి వల్ల మా పిల్లలకి 4 మీటర్లు, నాలుగు ఇండ్లు.
అమ్మఒడి కాదమ్మా, తల్లికి వందనం.
తల్లికి వందనం పల్లె. ఏం సార్ అంటే మీకు 4 మీటర్లు పడినాయి, మీకు నాలుగు ఇండ్లు ఉన్నాయి అంటున్నారు ఈ సచివాలయం వాళ్ళు. ఎట్లా దయచేసి చూడండి సార్, మాకు ఏమీ లేవు, మా పిల్లలకి మీటర్ ఏంది లేదు. మళ్ళీ ఇప్పుడు అడుగుతుంటే అక్కడ విజయవాడికి పోయి రాదమ్మా, ఇవి మేము మా చేతుల్లో లేదు, ఎవరు నాలుగు ఇండ్లు ఉన్నాయి, 4 మీటర్లు ఉన్నాయని అన్నారు సార్. మాకు ఏంటివి లేవంటే విజయవాడ పోయి రాళ్ళమ్మా, ఈ మధ్యలో కదా అవి అంటున్నారు. ఏదో దయచేసి చూడండి సార్, మా పిల్లోనికి ఏమీ లేవు, కూలి పని చేసుకుంటాడు.
ఏం పేరు?
మహమ్మద్. సోనియా వికలాంగులు, మాటలు రావు, ఏం చేసుకోదు. నేనే చేయాల, నేనే స్నానం చేయాల, నేనే నీళ్ళు వేయాల, నేనే బువ్వ పెట్టాల. వికలాంగుల బడికి పంపిస్తాను. ఇప్పుడు నోటీస్ వచ్చింది, మీకు పింఛని క్యాన్సిల్ చేసినాము అని.
ఎన్ని రోజులు అయ్యి పెంచి నోటీస్ వచ్చి మీకు?
ఇప్పుడే.
ఎవరిచ్చినారు?
వారం అయింది.
ఎవరిచ్చినారు ఈ నోటీస్ మీకు?
వీళ్ళే, ఆ సచివాలయం వాళ్ళు.
మాది ఎర్నాల కొట్టాల. మా ఆయనకు పింఛనీ రాలేదు. చాలా రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నాము, పింఛనీ తీసేసినారు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మా ఆయనకు చాలా ఉంది చెవుడు. మాకు న్యాయం చేయండి సార్ అని చెప్తున్నాను.
ఎన్ని నెలల నుంచి రావడం లేదమ్మా?
మాకు ఇప్పుడు నెల అవుతుంది రాలేదు.
మీ ఆయన పేరు ఏం పేరు?
అబ్దుల్లా సార్.
అబ్దుల్లా. ఏమైంది మీ ఆయనకి?
చెవుడు ఉంది మా ఆయనకి.
చెవుడు ఉంది. ఏం పేరమ్మా మీ పేర్లు?
వహీదా నా పేరు.
ఓకే అమ్మా.
ప్రభుత్వంలో సూపర్ 6 అని జనాలకి మోసం చేసి గెలిచినాక, ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు చేస్తున్న సూపర్ 6 కాదు, సూపర్ డకౌట్ అయిపోయారు మీరు. పథకా మీ ఏ దివ్యాంగుడైనా అడిగాడా మీకు 2000 పెంచమని? యాపొద్దైనా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా అడిగారా? 2000 పెంచేది ఎందుకు, మాకు ఈ ఇబ్బంది ఎందుకు? ఆ రోజు తెల్దా మీకు ఫేక్ ఒరిజినల్ అని సర్టిఫికెట్లు? ఆ? దివ్యాంగులతో చెలగాటం ఆడొద్దండి. మీ పార్టీ అధ్యక్షుడికి వెన్నుపోటు పొడిచి మీరు పార్టీ లాక్కొని ఉండొచ్చు. దివ్యాంగులకు మాత్రం వెన్నుపోటు పొడిస్తే రాబోయే రోజుల్లో గుండెపోటు ఖచ్చితంగా వస్తుంది మీకు. వీళ్ళ గోడు తగిలే తమాషాలు చేస్తున్నారా మీరు? ఆ? ఎలా అయితే మీరు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారో అలాగే ముగించి ఏ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో 5 ఏళ్ళు, అదే పద్ధతిలో ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.